మీనా కూడా నా ఆస్తికి వారసురాలని ప్రభావతికి షాక్ ఇచ్చిన సురేంద్ర ఆనందంలో శృతి బాలు బాధలో మనోజ్ రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా కూడా నా ఆస్తికి వారసురాలని ప్రభావతికి షాక్ ఇచ్చి సురేంద్ర చెప్పడం ఏంటి? సురేంద్ర ఇంతలా మారిపోవడం ఏంటి? శృతి మాటల ద్వారా సురేంద్ర మారాడా లేక మీనా మంచితనంతో సురేంద్ర మారాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శృతి కాస్త సురేంద్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటమ్మా ఎలా ఉన్నావు అని చెప్పాను కానీ నేను బాగానే ఉన్నాను డాడీ, నా మీద ఇంకా మీకు పూర్తిగా కోపం పోలేదా ఏంటి అని చెప్పాను కానీ నీ మీద కోపం ఎందుకుంటుందమ్మా, నిజంగా నువ్వు రవిని పెళ్లి చేసుకోవడమే మంచిదని నాకు అనిపించింది. నువ్వు గనక అప్పుడు అలా నిర్ణయం తీసుకోకపోయుంటే ఆ సంజు గాడిని నువ్వు పెళ్లి చేసుకుని ఉండేదానివి. ఆ సంజు ఎలాంటి వాడో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అప్పుడు నేనేదో నువ్వు తప్పు చేస్తావని తొందరపడి నీలకంఠానికి ఆస్తుంది కదా అని తొందరపడ్డాను గాని వాడు ఎంత వెదవో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అనగానే, కానీ మౌనిక బలైపోయింది కదా. బాలు మీనా ఎంత చెప్పాలని ప్రయత్నించినా గాని వినిపించుకోకుండానే మౌనిక బలైపోయింది. కానీ మీనా నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది నాన్న. ఒక అక్క ఒక చెల్లిని ఎలా అయితే చూసుకుంటుందో అత్తవారింట్లో నన్ను మీనా అలానే చూసుకుంటుంది. కానీ మా అత్తగారే మీనాని బాధ పెడుతూ ఉంటారు. ఆస్తి లేదని, డబ్బు లేదని, పుట్టింటి వాళ్ళు పూలమ్ముకునే వాళ్ళని పుస్తెల తాడు కూడా లేకుండా తీసేసుకున్నారు తెలుసా మీనా దగ్గర. మమ్మీ నగలు తీసుకొచ్చి ఇచ్చింది, అందుకు నీ పుట్టింటి వాళ్ళు ఏమైనా తీసుకొచ్చారా అంటూ మాట్లాడి చాలా తక్కువ చేసి మాట్లాడారు. పాపం మీనా ఆ మాటకు చాలా బాధ కలిగి తన మెడలో ఉన్న పుస్తెల తాడుతో సహా అన్నీ తీసిచ్చేసింది. పసుపు కొమ్ము వేసుకుంది. నిన్ననే బాలు తీసుకొచ్చి పుస్తెలు చేయించి తీసుకొచ్చాడు. పసుపు తాడుకి పుస్తెలు వేసుకుంది. కానీ మీనా చాలా మంచిది డాడీ అని చెప్పాను. కానీ ఆ రోజు నన్ను సంజు బారి నుంచి కూడా కాపాడింది మీనాయే. మీనా మాత్రం అంత ధైర్యంగా కాపాడకపోయి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేదో. ఈరోజు మీ కళ్ళ ముందు ఇలా ఈ శృతి కనిపించుండేది కాదు డాడీ అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేయాలి అంటావు అని చెప్పాను. కానీ మీ ఇష్టం డాడీ, మీరు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారని నాకు అర్థమైంది. కానీ మీనా నాకు ఒక సిస్టర్ లాగా, ఒక అక్క ఎలా అయితే చూసుకుంటుందో అలాగే చూసుకుంటుంది అని చెప్పాను కదా అని చెప్పి ఇంకా శృతి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు అని చెప్పాను. కానీ శృతి ఎవరిని కూడా అంతలా మెచ్చుకోవడం నేను చూడలేదు శోభ. కానీ మీనాని అంతలా మెచ్చుకునేసరికి నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మనకున్నది ఒకగానొక్క ఆడపిల్ల మీనా ఏ ఆ రోజు మా ధైర్యం చేసి ముందుకొచ్చి మన అమ్మాయిని కాపాడింది కాబట్టే కదా మన అమ్మాయి ఈ రోజు ఇంత సంతోషంగా ఉంది. లేదంటే మన అమ్మాయి మనకు దక్కేదా కాదు కదా అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు అనగానే నా ఆస్తికి వారసురాలు శృతితో పాటు మీనా కూడా అని చెప్దాము అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, మన ఆస్తికి మీనాని వారసురాల్ని చేయడం ఏంటి అనగానే అదేంటి అలా మాట్లాడతావు, శృతి మాత్రం వద్దంటుందా ఏంటి? ఒక అక్కలా ఫీల్ అయినప్పుడు ఆస్తి గురించి ఎప్పుడైనా మన అమ్మాయి ఆలోచించిందా? అలాంటి తప్పుడు దీని గురించి కూడా ఆలోచించదు, ఇంత ఈ నిర్ణయం కూడా మంచిదే అని అంటుంది అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దామంటారు అనగానే అర్జెంటుగా రెండు పట్టు చీరలు ఇద్దరికి ఒకలాంటి నగలే చీ తీసుకురా అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఇద్దరు షాపింగ్కి వెళ్ళి రెండు పట్టు చీరలు ఇద్దరికి ఒకలాంటి నగలే తీసుకుని వస్తుంది. వచ్చేసరికి పద వెళ్దామని ఇంకా నేరుగా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ డాడీ మీరొచ్చారా, నాకు చాలా సంతోషంగా ఉందనగానే నువ్వు నిన్న వచ్చి వెళ్ళినప్పటి నుంచి కూడా మీ డాడీ అదే ఆలోచనలో ఉన్నారమ్మా అని చెప్పనేసరికి ఏం వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఏం ఆలోచన మమ్మీ? మీనాని నువ్వు సొంత అక్కలా భావించావు కదా, దాని గురించే మీ డాడీ ఆలోచిస్తున్నారు అని చెప్పనేసరికి నేను మాట్లాడిన దానిలో తప్పేం లేదు కదా డాడీ అని చెప్పాను. కానీ చచ్చచ్చ తప్పని కాదు, ఆ రోజే మీనా కనుక ధైర్యం చేసి ఉండకపోతే నువ్వు ఈ రోజు మా కళ్ళ ముందు ఇలా ఉండేదానివి కాదు. నిజంగా మీనా చాలా బ్రేవ్ గల అమ్మాయి. సో మీనాను కూడా నా ఇంటి వారసురాల్ని చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వు అన్నావు కదా నన్ను అత్తవారింట్లో కక్కలా ఎలా అయితే చూసుకుంటుందో అలాగే చూసుకుంటుంది అని, అందుకని మీనాని నీ కక్కను చేసి నా ఆస్తిలో వారసురాల్ని నీతో పాటు మీనాను కూడా నా వారసురాలుగా అంటే నా పెద్ద కూతురుగా చేసుకున్నానని చెప్పాను. కానీ మంచి పని చేశారు డాడీ. ఇప్పుడు మీనా నా అక్క అవుతుందా అంటే మీనా కూడా మీ బిడ్డేనా అని చెప్పనేసరికి అవును అని చెప్పాను. కానీ ఏంటన్నయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, అయినా ఈ పూలు అమ్ముకునేది మీకు బిడ్డ ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభావతి, అయినా నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఏమైనా ఉందా అని చెప్పి శోభ మాట్లాడుతుంది. అదేంటి వదిన గారు నేనేం తప్పన్నాను, మీనా పూలు అమ్ముకునేది తను మీకు కూతురేంటి అన్నాను అని చెప్పాను. కానీ తప్పేముంది, మా శృతి ఇంటి కోడలు, ఇంట్లో ఉన్న వాళ్ళంతా సమానమే కదా. మీనాకు పైగా పేదింటి వాళ్ళని పూలు అమ్ముకునే వాళ్ళని నువ్వు ప్రతిరోజు వాళ్ళని హేళన చేస్తూ ఉంటావంట కదా, అందుకని మీనాను కూడా నా కూతురులానే భావిస్తున్నాను. నాకు పెద్ద కూతురు చిన్న కూతురు అంటూ ఇద్దరు కూతుర్లున్నారు. తన చెల్లెల్ని తన కాపాడుకుంది. ఇక మీదట మేము ఏం తీసుకొచ్చినా కానీ మీనాకి శృతికి ఇద్దరికి తీసుకొస్తాం, ఎందుకంటే ఇద్దరు కూడా నా బిడ్డలే, నా బిడ్డలుగానే చూసుకుంటాను అని చెప్పి సురేంద్ర చెప్పేసరికి మంచి మాట చెప్పారు బావగారు, మీరేదో ఆస్తి ఇచ్చేస్తానని కాదు, మీనాను కూడా మీ బిడ్డలా చూసుకుంటున్నాను అని చెప్పారు కదా, అది చాలు అనగానే తప్పేముంది సత్యం, మీనా శృతిని అంత బాగా చూసుకున్నప్పుడు మీనాని మా వారసురాలుగా చేసుకోలేమా? మా శృతికి ఆస్తి అంతస్తు అంటే అంతగా ఇష్టం లేదు. మాకు ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఏం పెట్టుకున్నా తనకే కదా. మీనా కూడా మా కూతురు లాంటిదే, ఏముంది మీనాకి కూడా సగం ఆస్తి ఇస్తాం, మా శృతి వద్దంటుందా అని చెప్పాను. కానీ నేనెందుకు వద్దంటాను డాడీ, మీనా నన్ను నాకు అక్కని చేస్తే నేనెందుకు వద్దంటాను అని చెప్పనేసరికి.
బాలు కూడా సంతోషపడతాడు. ఇంకా ప్రభావతి మాత్రం ఇదేంటిది, మీనా ఇంటి వారసురాలేంటి, ఇప్పుడు మీనా నేను ఏమనడానికి ఉండదా, ఇప్పుడు అది కూడా కోటీశ్వరరాలే కాబట్టి ఇంట్లో పనంతా నేనే చెయ్యాలా ఏంటి, నేను నోరిచ్చుకుని పడిపోవడానికి అదొకతే ఇంట్లో లోకుగా దొరికిందనుకున్నాను, ఇప్పుడు కనుక నేను ఇప్పుడు దాన్ని ఏమైనా అంటే శృతి ఊరుకుంటుందా, ఎప్పటికే ఊరుకోదు, ఇప్పుడు ఏమన్నా అంటే అస్సలు ఊరుకోదు, తను నా అక్క, తను కోటీశ్వరరాలే అంటూ మొదలు పెడుతుందేమో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇదేంటిది, ఈ రోహిణి ఈ శృతి వాళ్ళ అమ్మా నాన్న ఎంత నిర్ణయం ఇలాంటి నిర్ణయం తీసుకున్నారేంటి, ఇప్పుడు మీనా శృతి ఇద్దరూ కోటీశ్వర్లే, వాళ్ళ ఆస్తికి వారసురాలే అంటే నేనే కోటీశ్వరరాల్ని కాదన్న విషయం గారికి ఈరోజు కాకపోతే రేపైనా తెలిసిపోతుంది కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి, వీళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు, ఏటోచ్చి నేనే ఎటు కాని దానిలా తయారయ్యాను, అటు నాకు అమ్మా నాన్నలు లేరట్టే ఏమీ లేనట్టే, కోటీశ్వరాలను కూడా కాదు నేను. ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటపడితే మా అత్తయ్య గారు నన్ను మీనా పరిస్థితికి తీసుకొచ్చి మీనాను ఇప్పుడు ఎలా ఆడుకుంటున్నారో నాతో కూడా అలా ఆడుకుంటుందేమో అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి శోభ చూస్తున్నావు, మన పిల్లలిద్దరి కోసం తీసుకొచ్చిన చీర నగలు ఇవ్వి అని చెప్పాను కానీ ఇద్దరికి కూడా ఇదిగో మీ ఇద్దరికి రెండు చీరలు నగలు సేమ్ తీసుకొచ్చాం, వెళ్ళి కట్టుకురండి అని చెప్పాను కానీ సరే అని ఇద్దరు కూడా వెళ్ళి కట్టుకుని వస్తారు. కట్టుకుని వచ్చేసరికి అమ్ అమ్మ రోహిణి కొంచెం అక్షింతలు కలిపి తీసుకొస్తావా అనగాని సరేనండి అని చెప్పాను కానీ అక్షింతలు తీసుకొస్తుంది. ఇద్దరు కూడా రెడీ అయ్యి కిందకి రావడంతో వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అమ్మా అని చెప్పి సత్యం అంటాడు. బాలు ఇటు మీనా ఇద్దరు కూడా కాళ్ళకి దండం పెట్టి అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకుంటారు. శృతి రవి కూడా అక్షింతలు వేసి ఆశీర్వాదం తీసుకుంటారు. బాలు, ఇక మీదట మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా వదిలేసే ఇప్పటి వరకు, నువ్వు కూడా రవిలాగే నాకు అల్లుడివి, నువ్వు పెద్దల్లుడివి, రవి చిన్నల్లుడు, సరేనా అని చెప్పాను కానీ సరే మామయ్య అని చెప్పి బాలు చాలా సంతోషపడతారు. ఒకరోజు వీలు చూసుకుని అందరూ భోజనానికి రండి. శృతి వాళ్ళు వీలు చూసుకుని భోజనానికి ఎప్పుడు వస్తున్నారో ఫోన్ చేసి అందరినీ తీసుకురమ్మా, కావాలంటే ఒక కారు పంపిస్తాను, ఒక్క కారే కదా ఉంది బాలు కారే, ఇంకో కారు పంపిస్తాను, అందరికీ సరిపోతుంది అని చెప్పనేసరికి సరే డాడీ అని చెప్పాను కానీ వెళ్ళొస్తానమ్మా మీనా, వెళ్ళొస్తానమ్మా శృతి, మా శృతిని బాగా చూసుకోమని చెప్పే పని లేదు, నువ్వు సొంత అక్క కంటే ఎక్కువ చూసుకుంటున్నావని మా శృతి చెప్పింది. ఇక మీదట కూడా నువ్వు మా బిడ్డ లాంటి దానివే, నా కూతురివే, నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ ఈ అమ్మా నాన్న ఉన్నారని మాత్రం మర్చిపోవద్దు అంటూ శోభ సురేంద్ర కూడా ఇద్దరు మాట్లాడతారు. చాలా సంతోషపడిపోతుంది మీనా. చాలా చాలా thanks శృతి అని చెప్పాను కానీ ఏముందక్క ఇందులో ఏమీ లేదు, ఇప్పటి వరకు నిన్ను మీనా మీనా అంటూ పిలిచాను కానీ నువ్వు నా అక్కవు కదా, అక్కనే పిలుస్తాను, సరే నా అక్క అని చెప్పాను కానీ అలాగే అని ఇంకా మీనాని అక్కని, బాలుని బావగారని పిలవడం మొదలు పెడుతుంది శృతి అయితే. ఇంకా ప్రభావతి మాత్రం మీనా భోగభాగ్యాల్ని చూసి తట్టుకోలేకపోతుంది. ఏంటి ప్రభా, కడుపులోంచి ఏదో మంట మండుతున్నట్టు, ఏదో కాలుతున్నట్టు స్మెల్ వస్తుంది అంటూ సత్యం అనేసరికి నా కడుపు కాలుతుంది అనగానే, నాకు తెలుసులే, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే నువ్వు అస్సలు చూడలేవు కదా, ముఖ్యంగా మీనా మొహంలో నవ్వుంటే నువ్వు చూడలేవు కదా. సురేంద్ర మొత్తానికి మంచి నిర్ణయం తీసుకున్నాడు. మీనాని కూడా తన కూతుర్ని చేసుకుని మంచి పని చేశాడు. సురేంద్ర కోపమని వాడి మీద కోపంతో ఊగిపోయాను కానీ ఆయన మంచివారే అని చెప్పాను కానీ మా డాడీ చాలా మంచివారు. ఇంకా పద మీనా, పద పదక్క అని చెప్పి ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఇదంతా చూసి ప్రభావతి కళ్ళు పెద్ద పెద్దవి చేసుకుని కుళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ప్రభావతమ్మ, నువ్వేదో బాధపడిపోతున్నట్టున్నావు అని చెప్పనేసరికి, నేనెందుకు బాధపడతానురా, ఇప్పుడు నా భార్య కోటీశ్వరాలైపోయింది, శృతి కోటీశ్వరాలైపోయింది, మరి రోహిణి విషయం ఏంటి, ఈ పార్లలమ్మ విషయం ఎటూ తేలలేదు, పార్లలమ్మ క్వీన్ పార్లలమ్మ అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి ఇంకా నువ్వు ఇలానే ఉంటావా ఏంటి, మీ నాన్నకు ఫోన్ చేసి మనోజ్తో బిజినెస్ పెట్టించు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, మీరింకా ఇక్కడే ఉంటారా ఏంటి, మీనా ఏ కష్టపడకుండానే ఆస్తి మొత్తం మీనాకి వచ్చేస్తుంది, మీనా కూడా కోటీశ్వరాలు అయిపోయింది, మరి నువ్వే మీ నాన్నని పిలిపిస్తే బాగుంటుంది, లేదంటే నిన్ను వీళ్ళు అనగ తొక్కేస్తారు, తర్వాత నీ ఇష్టం, నీకు ఎంత చెప్తున్నా మా నాన్న ఖాళీ లేదు, మా నాన్న బిజీగా ఉన్నారు అంటూ అదే మాట మాట్లాడుతున్నావే తప్ప వేరే మాట మాట్లాడడం లేదు, ముందుకు సాగడం లేదు, చూసుకో అమ్మ, మరి వాళ్ళిద్దరూ గొప్ప వాళ్ళు అవుతున్నారు, మరి నువ్వు ఎలానే ఉంటావో మరి ఏం చేస్తావో నీ ఇష్టం అంటూ ఇంకా ప్రభావతి రెండు అక్షంతలు వేసినట్టుగా రోహిణిని వేసేసరికి, ఇదేంటిది, వాళ్ళిద్దరూ సేఫ్ అయ్యారు, బాణం నా వైపు తిరిగిందా ఏంటి, నన్నెక్కు పెట్టేటట్టు ఉంది, ఏదోటి చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలన్నా డబ్బులు కావాలి కదా, ఈ ఒక పక్క ఈ దినేష్ గారు తిరిగి తినేస్తున్నాడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రోహిణి కాస్త తల పట్టుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.